హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఈరోజు ఫిఫ్త్ సాంగ్ పాడుతున్నాము, అభిషేకమా ఆత్మాభిషేకమా సాంగ్. అలా స్టార్ట్ చేద్దామా? అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవింప నాపైకి దిగిరమ్మయా. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవించ నాపైకి దిగిరమ్మయా. నీవు నాలో ఉండ నాకు భయమే లేదు, నేను దావీదు వలె నుందును. నీవు నాలో ఉండ నాకు భయమే లేదు, నేను దావీదు వలె నుందును. గొల్యాతును పడగొట్టి జయమొందేదన్, గొల్యాతును పడగొట్టి జయమొందేదన్. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవించ నాపై దిగిరమ్మయా. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవించ నాపైకి దిగిరమ్మయా. నీవు నాలో ఉండ నేను ఎలీషా వలె యొర్దానును విడగొట్టేదన్. నీవు నాలో ఉండ నేను ఎలీషా వలె యొర్దానును విడగొట్టేదన్. ఎన్నో ఘనమైన కార్యములు చేయగలను, ఎన్నో ఘనమైన కార్యములు చేయగలను. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవించ నాపైకి దిగిరమ్మయా. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవించ నాపైకి దిగిరమ్మయ. నీవు నాలో ఉండ నేను స్టెఫను వలె ఆత్మజ్ఞానముతో మాట్లాడేదన్. నీవు నాలో ఉండ నేను స్టెఫను వలె ఆత్మజ్ఞానముతో మాట్లాడేదన్. దేవదూతల రూపములో మారిపోదును, దేవదూతల రూపము మారిపోదును. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవించ నాపై దిగిరమ్మయా. అభిషేకమా ఆత్మాభిషేకమా నన్ను దీవించ నాపైకి దిగిరమ్మయా. Thank you. Praise the Lord.
దేవుని ఆత్మ అనేది మన మీద ఉన్నప్పుడు మనం ఎన్నో ఘనమైన కార్యం చేయగలం. దావీదు ఎగ్జాంపుల్, ఆయన ఒక గొర్రెల కాపరి. చిన్నప్పుడు ఒక ఎయిట్ ఇయర్స్ అలా ఉన్నప్పుడు పెద్ద రాజును, గొల్యాతు రాజును ఒకటే దెబ్బతో కొడతాడు. మళ్ళీ కొడితే ఎలా ఉంటుంది? ఎవరైనా కొడితే మనం వెనకాలకు పడతాం. బట్ గొల్యాతును కొడితే ముందుకు పడ్డాడు. ఎలా? దేవుని దేవుని ఆత్మతో ఆయన నడిచాడు. కాబట్టి మనం మన మీద కూడా దేవుని ఆత్మ ఉన్నప్పుడు మనం ఎన్నో గొప్ప కార్యములు చేయగలము. అలాగే ఎలీషా కూడా యొర్దానుని విడగొట్టాడు. మోసే ఎర్ర సముద్రాన్ని విడగొట్టాడు. మనం మన మీద కూడా దేవుని ఆత్మ ఉన్నప్పుడు మనం కూడా గొప్ప కార్యం చేయగలం. కాబట్టి మన మీద దేవుని ఆత్మ ఉండాలని ఎప్పుడూ కోరుకుంటూ ఉన్నాను. Thank you. Praise the Lord. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Praise the Lord.